మీరు చూస్తున్నారు MR TV Telugu channel Hyderabad. Secunderabad జనవాస ప్రాంతాలలో మద్యం దుకాణాలను ఏర్పాటు చేయవద్దని డిమాండ్ చేస్తూ Begumpet Harmony Avenue Welfare Association ఆధ్వర్యంలో కాలనీ వాసులు శాంతియుతంగా కొవ్వొత్తుల ప్రదర్శన చేపట్టారు. బేగంపేట గురుమూర్తి కాలనీ సమీపంలో గత 4 సంవత్సరాలుగా మద్యం దుకాణం నడుస్తుండడం మూలంగా కాలనీ వాసులు, విద్యార్థులు, మహిళలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు వెల్లడించారు. ఇటీవల మద్యం టెండర్లు పూర్తవగా వచ్చే నెల నుండి నూతన దుకాణాలు ప్రారంభం కానున్న తరుణంలో కాలనీ సమీపంలో ఉన్న మద్యం దుకాణాన్ని తరలించాలని డిమాండ్ చేశారు. రాత్రి వేళల్లో మద్యం సేవించిన మత్తులో మందుబాబులు కాలనీకి చెందిన విద్యార్థినీలు, మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్నట్లు తెలిపారు. కాలనీ లోపలికి రావాలంటే భయాందోళనకు గురి కావలసిన పరిస్థితి నెలకొందని ఆవేదన వ్యక్తం చేశారు. ఎక్సైజ్ అధికారుల దృష్టికి తీసుకువెళ్తే నిర్లక్ష్య సమాధానాలు చెబుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. తమకు రక్షణ కల్పించాల్సిన బాధ్యత పోలీసులపై ఉందని, మద్యం దుకాణాన్ని వేరొక చోటికి తరలించే వరకు పోరాటం సాగిస్తామని పేర్కొన్నారు.
Fighting for this wine shop. మాకు ఇంకా ఫ్యూచర్ లో మాకు ఇక్కడ ఉండనే ఉండదు. ఇది రెసిడెన్షియల్ ఏరియా, ప్లస్ స్కూల్ ఉంది ఇక్కడ. మెయిన్ పిల్లలు స్కూల్కి వెళ్ళి వస్తున్నారు, కాలేజెస్కి వెళ్ళి వస్తున్నారు, మెట్రో స్టేషన్ దగ్గర ఉంది. ఈవెన్ వాళ్ళు ఫుట్పాత్ కూడా కవర్ చేసేసినారు, మాకు నడవడానికి లేదు. మేము ఎస్ఐ దగ్గర కూడా పోయి అడిగినాం, ఏం అవ్వలేదు కదా అంటున్నారు. అంటే ఏమన్నా అవుతేనే వాళ్ళు యాక్షన్ తీసుకుంటారా, లేకపోతే తీసుకోరా? ఏమన్నట్టు ఇది? మరి మాకు ఎప్పుడు న్యాయం జరుగుతుంది దీని గురించి? మాకు ఈ వైన్ షాప్ పోవాలి.
పోనీ రీలొకేట్ అన్నా చేసుకోమనండి వాళ్ళని, మాకు ప్రాబ్లం ఉండదు కదా.
వాళ్ళ ఇష్టం అది, వాళ్ళు రీలొకేట్ చేసుకుంటారో, ఇక్కడ నుంచి తీసేస్తారో, వాళ్ళు మూసుకుంటారో మాకు అవసరం లేదు. బట్ ఇక్కడ ఉండదు అది వైన్ షాప్ మట్టుకు ఇక్కడ ఉండడానికి వీలు లేదు.
శ్రీ సంతోష్ దాబా పేరుతో ట్రేడ్ మార్కును ఉపయోగించి వ్యాపారాలు నడుపుతున్న వివిధ దాబాలపై కోర్టు ఆదేశాలతో పోలీసులు చర్యలు చేపట్టారు. ఒరిజినల్ సంతోష్ దాబా యాజమాని మనోజ్ కుమార్ సాంక్లా తమ పేరును దుర్వినియోగం చేస్తున్నారని సిటీ సివిల్ కోర్టులో కేసు వేశారు. తమ బ్రాండ్తో అక్రమంగా నగరంలోని పలు ప్రాంతాల్లో శ్రీ బాలాజీ సంతోష్ దాబా ఇలా పేర్లు పెట్టుకుని నడిపిస్తున్నారని ఫిర్యాదులో పేర్కొన్నారు. సిటీ సివిల్ కోర్టులో వేసిన కేసుపై న్యాయస్థానం అక్రమంగా పేరును దుర్వినియోగం చేస్తున్న బోర్డులను తొలగించాలని ఆదేశించింది. దీనితో బేగం బజార్లోని సంతోష్ దాబా బోర్డును గోషామహల్ పోలీసుల సమక్షంలో తొలగించారు. అక్రమంగా శ్రీ సంతోష్ దాబా పేరుతో పెట్టుకొని నిజమైన సంతోష్ దాబా పేరుతో వినియోగదారులను మోసం చేస్తున్నారని మనోజ్ కుమార్ తరపు న్యాయవాది అభిషేక్ అగర్వాల్ తెలిపారు. నగరంలోని హిమాయత్ నగర్, ఆబిడ్స్, సోమాజిగూడ, అమీర్పేట్, అత్తాపూర్, మలక్పేట్ తదితర ప్రాంతాల్లో సంతోష్ దాబా పేరుతో అక్రమ వ్యాపారం నిర్వహిస్తున్నారని తెలిపారు. కోర్టు ఆదేశాలతో నగరంలో ఉన్న సుమారు 50 దాబాల బోర్డులను తొలగించినట్లు పేర్కొన్నారు.
संतोष जो भी नाम है निकाल दे रहे हैं। हमारा क्लाइंट का पुराना है एकदम, 1995 से यूज़ कर रहे हैं। उनको 1969 का भी मिल गया, अभी 1969 से यूज़ कर रहे हैं अभी ये लोग। तो ये लोगों का पुराना है और ये prior user, prior registered user है ये लोग।
इनके बाद ऐसे पूरे हैदराबाद में जो भी है वही।
ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం పోలింగ్ బూత్ క్లస్టర్ ఇన్ఛార్జీలు సహకరించాలని ఎమ్మెల్యే శ్రీ గణేష్ కోరారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ కు మద్దతుగా నిలవాలని విజ్ఞప్తి చేశారు. ఎర్రగడ్డ డివిజన్ ఇన్ఛార్జ్ బాధ్యతలు చేపట్టిన కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ రాజీవ్ నగర్లోని ఎన్నికల కార్యాలయంలో 85, 86, 87, 88, 89, 90 పోలింగ్ బూత్ క్లస్టర్ల ఇన్ఛార్జీలతో సమావేశం నిర్వహించారు. రానున్న వారం రోజుల పాటు చేపట్టనున్న ప్రచారం, తీసుకోవాల్సిన జాగ్రత్తలపై వారికి దిశానిర్దేశం చేశారు. కార్తీక మాసంలో భాగంగా క్షీరాబ్ది ద్వాదశి వేడుకల్లో పాల్గొన్నట్లు కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు జంపన ప్రతాప్ తెలిపారు. ఓల్డ్ ఎయిర్పోర్ట్ రోడ్లోని శ్రీ వెంకటేశ్వర వేదాంత వర్ధిని సంస్కృత కళాశాలలో ఏర్పాటు చేసిన గణపతి పూజ, రుద్రాభిషేకం, సుదర్శన హోమం, తులసి దామోదర కళ్యాణం, సత్యనారాయణ స్వామి వ్రతంలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. కార్తీక శోభతో ఆధ్యాత్మికత సంతరించుకుందని స్పష్టం చేశారు. వేలాది మంది భక్తులు భక్తి శ్రద్ధలతో ఆ దేవుడికి పూజలు నిర్వహించారని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ జనసేన అధ్యక్షుడు, టీటీడీ హిమాయత్ నగర్ అధ్యక్షుడు శంకర్ గౌడ్, కళాశాల ప్రిన్సిపల్ బానోతు సురేందర్, పవన్ తదితరులు పాల్గొన్నారు. మరణంతో రక్త సంబంధులు భౌతికంగా దూరమైన వారి ప్రేమ జ్ఞాపకాలు మాత్రం శాశ్వతంగా ఉంటాయని మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ స్పష్టం చేశారు. ఆత్మల దినం ఆల్ సోల్స్ డే సందర్భంగా బన్సీలాల్పేట డివిజన్ బోయగూడలో క్రిస్టియన్ గ్రేవ్ యార్డ్ లో నిర్వహించిన ప్రత్యేక ప్రార్థనలకు ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆల్ సోల్స్ డే సందర్భంగా గ్రేవ్ యార్డుకు వచ్చిన వారికి ఆయనే స్వయంగా బిస్కెట్స్, వాటర్ బాటిల్స్, జ్యూసులను పంపిణీ చేశారు. అనంతరం ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ ను ఫాదర్ ఆశీర్వదించి ప్రార్థనలు చేశారు. ఈ కార్యక్రమంలో corporator Kurma Hemalatha, Padmarao Nagar BRS party division అధ్యక్షుడు వెంకటేశం రాజు, మాజీ ఎమ్మెల్సీ స్టీఫెన్సన్, ఫాదర్ ఆరోగ్యం, గ్రేవ్యార్డ్ కమిటీ సభ్యులు జయరాజ్, జూట్ పాల్, నాయకులు మహేందర్ గౌడ్, అంబులెన్స్ సురేష్, కొత్తూరు వెంకట్, సుధాకర్ రెడ్డి, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డు పరిధిలోని 5వ వార్డులో సమస్యల పనికి కృషి చేస్తానని cantonment board nominated member Banuka Narmada Mallikarjun హామీ ఇచ్చారు. New Vasavi Nagar sector A colony సర్వసభ్య సమావేశంకు ఆమె ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కొత్తగా ఎన్నికైన కమిటీ సభ్యులకు శుభాకాంక్షలు తెలిపారు. కాలనీలోని పలు సమస్యలను ఆమె దృష్టికి తీసుకువెళ్లగా సానుకూలంగా స్పందించారు. కలుషిత మంచినీరు, డ్రైనేజీ సమస్యతో ఇబ్బందులు తప్పడం లేదని అన్నారు. త్వరలోనే ఆయా సమస్యలను పరిష్కారం చేస్తామని అన్నారు. నూతన కార్యవర్గ సభ్యులకు ఎంపీ ఈటల రాజేందర్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ సామాజిక కార్యకర్త తేలుకుంట సతీష్ గుప్తా, కాలనీ అధ్యక్షుడు వినయ్, కార్యదర్శి వేణు, కోశాధికారి శివ, పాత మహేష్, దాచపల్లె వెంకటకృష్ణ, బచ్చు అమర్నాథ్, గోపిశెట్టి గౌరీశంకర్, బాశెట్టి లక్ష్మీనారాయణ, గౌరీశెట్టి వినోద్, రాచమల్ల అజయ్, పారెపల్లి లక్ష్మణరావు తదితరులు పాల్గొన్నారు. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు రసవత్తరంగా మారాయి. ఉప ఎన్నికల ప్రచారంలో అన్ని పార్టీలు తమదైన శైలిలో ముందుకు సాగుతున్నారు. BRS party working president KTR road show నిర్వహిస్తూ ఓటర్లకు దగ్గరయ్యారు. మరోవైపు స్ట్రీట్ కార్నర్ పేరుతో స్థానిక ప్రజలతో సమావేశమై గులాబీ పార్టీని గెలిపించాలని అభ్యర్థించినట్లు కంటోన్మెంట్ బీఆర్ఎస్ నేతలు తెలిపారు. స్ట్రీట్ కార్నర్ మీటింగ్లో కంటోన్మెంట్ బీఆర్ఎస్ నాయకులు జక్కుల మహేశ్వర్ రెడ్డి, పాండు యాదవ్, అనితా ప్రభాకర్, శ్యామ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గ రసూల్పురాలోని 2 BHK double bedroom Swaminarayana ఆలయం సమీపంలో ఆద్య లైఫ్ లైన్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించినట్లు డాక్టర్ పి విలియం తెలిపారు. పేదలకు, బడుగు బలహీన వర్గాలకు సేవ చేయాలని ఈ శిబిరాన్ని తలపెట్టినట్లు వెల్లడించారు. స్థానికుల్లో ఆరోగ్యం, వైద్యంపై అవగాహన అవసరమని అన్నారు. ఈ కార్యక్రమంలో doctor P William, doctor Priyanka Cholleti, doctor Bhargavi, nursing సిబ్బంది పూజా స్వాతి, సహాయక సిబ్బంది పావని, దుర్గా, సునీల్ కుమార్ పాల్గొని వైద్య సేవలు అందించారు. ఈ కార్యక్రమంలో గణేష్ దేవాలయ ట్రస్ట్ బోర్డు సభ్యులు వి నరేష్, తౌఫిక్, బాలరాజు, రఫీక్, సాగర్, వేణుగోపాల్, సాయి కుమార్, బ్రహ్మయ్య తదితరులు పాల్గొన్నారు. మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావును కంటోన్మెంట్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు జంగలి రాజు, రావుల సతీష్ పరామర్శించారు. హరీష్ రావు తండ్రి తన్నీరు సత్యనారాయణరావు ఇటీవల మరణించగా ఆయన ఇంటికి వెళ్లి సానుభూతిని తెలిపారు. సత్యనారాయణ ఆత్మకు శాంతి కలగాలని కోరుతూ చిత్రపటానికి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. తాజా వార్తల కోసం MR TV Telugu channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.